కాంగ్రెస్ సర్కార్పై మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తీవ్ర ఆరోపణలు చేశారు. తెలంగాణలో లాఠీ తూటాల రాజ్యమేలుతుందని ప్రశ్నించే గొంతులపై రేవంత్ సర్కార్ ఉక్కుపాదం మోపుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రామగుండంలో రచ్చబండ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కాంగ్రెస్ 420 హామీలు, అబద్దపు 6 గ్యారంటీలతో గద్దెనెక్కి యువతను మోసం చేసిందన్నారు. 2 లక్షల ఉద్యోగాల హామీ, 4,000 రూపాయల పెన్షన్ సంగతేంటని ప్రభుత్వాన్ని చందర్ ప్రశ్నించారు. తెలంగాణలో పాలన గాడి తప్పిందని ప్రజల తిరుగుబాటు మొదలైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు రాజకీయాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని ఆయన ఆరోపించారు.
రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రామగుండం రచ్చబండ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఆనాడు తెలంగాణ ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నాం. ఈరోజు ప్రజల సమస్యలను, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం కోసం, ప్రజల పక్షాన నిలబడడం కోసం ఇలా రామగుండం రచ్చబండ పేరిట కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. 9వ డివిజన్లో జనగామలో ఈ యొక్క రామగుండం రచ్చబండ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఇక్కడ హాజరైనటువంటి ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి అన్న ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, ఆనాడు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పింది అని ఇవాళ మాకు అర్థమవుతా ఉన్నది. వాళ్ళు ఆనాడు తీయగా చెప్పి మమ్మల్ని ఆనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఏదో జరుగుతుంది అని మమ్మల్ని భ్రమ పెట్టిండ్రు. రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రామగుండం.